Praise the lord. ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా చెప్పిన ఉపమానం ధనవంతుడు పేదలాజరు అనే ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. ఇది బైబిల్ నందు లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు వ్రాయబడి ఉంది. దయచేసి మీరు కూడా ఒక్కసారి చదవండి. ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను చాలా ఖరీదైన బట్టలు ధరించుకుంటూ చాలా రకరకాల రుచికరమైన వంటలు వండించుకొని ప్రతిరోజు విందు భోజనం చేస్తూ తన జీవితాన్ని ఎంతో విలాసవంతంగా అనుభవిస్తూ చాలా సుఖంగా జీవించేవాడు. లాజరు అనే ఒక కటిక పేదవాడు కూడా అక్కడే ఉండేవాడు. అతను ఎంత పేదవాడంటే కనీసం తినడానికి అతనికి ఆహారం కూడా ఉండేది కాదు. కాబట్టి లాజరు ప్రతిరోజు ఆ ధనవంతుని ఇంటి వాకిట వద్దే కూర్చుని ఉండేవాడు. ఎందుకంటే ఆ ధనవంతుని ఆహారపు బల్లపై నుండి రొట్టె ముక్కలు, ఆహార పదార్థాలు ఏమైనా పడిపోతే అవి దొరికినా చాలు, వాటితో నా కడుపు నింపుకొని రోజులు వెళ్ళబోసుకుంటాను అని ఎంతో ఆశతో ఆ ధనవంతుని ఇంటి వద్ద కూర్చుని ఆహారం ఏమైనా దొరుకుతుందేమో అని ఎదురు చూస్తూ ఉండేవాడు. అంతేకాదు, ఆ లాజరుకి ఒళ్ళంతా కురుపులు కూడా ఉండేవి. ఆ కురుపులను కుక్కలు వచ్చి నాకేవి. ఎంతో పేదరికంతో జీవిస్తున్న లాజరు వైపు ధనవంతుడు ఏ రోజు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. ఎంతో ఆకలితో ఉండి తన వైపే ఆశతో చూసే లాజరుకు తినడానికి చిన్న రొట్టె ముక్కను కూడా ఆ ధనవంతుడు ఏ రోజూ ఇచ్చేవాడు కాదు. ఇలా ఆ ధనవంతుడు ఎంతో విలాసవంతమైన జీవితం జీవిస్తున్నాడు. అతని కళ్ల ముందే ఒక వ్యక్తి ఎంతో ఆకలితో మాడిపోతూ ఆహారం లేక దుఃఖిస్తూ ఉన్నాడు. రోజులు ఇలా సాగిపోతూ ఉండగా ఒకరోజు ఆ పేద లాజరు ఆకలితో మరణించి దేవదూతల చేత తీసుకుని వెళ్ళబడ్డాడు. లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకొని కూర్చునే భాగ్యం దేవుడు అతనికి ఇచ్చాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ధనవంతుడు కూడా మరణించి పాతిపెట్టబడి పాతాళంలోకి ప్రవేశించాడు. అప్పుడు భూలోకంలో ప్రతిరోజు ఎంతో విలాసవంతంగా జీవించి సుఖపడిన ఆ ధనవంతుడు ఇప్పుడు పాతాళంలో ఎంతో బాధపడుతూ వేదన పడుతూ ఉన్నాడు. ఆ ధనవంతుడు కన్నులెత్తి పైకి చూసినప్పుడు దూరమున అబ్రహాము అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూసి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి లాజరును ఒక్కసారి నా వద్దకు పంపిస్తావా? నేను ఈ అగ్నిజ్వాలలో చాలా వేదన పడుతూ ఉన్నాను. లాజరు ఇక్కడికి వచ్చి కనీసం తన వేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లారుస్తాడు అని గట్టి గట్టిగా కేకలు వేసి దీనంగా చెప్పాడు. అప్పుడు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమంతా నీకిష్టమైనట్లు సుఖాలు అనుభవించావు. కానీ లాజరు తన జీవితకాలమంతా కష్టాలే అనుభవించాడు అని జ్ఞాపకం చేసుకో. కాబట్టి ఇప్పుడైతే లాజరు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నీవేమో యాతన పడుచున్నావు. అంతేకాకుండా ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరువారు దాటిపోజాలకుండేటట్లు, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండేటట్లు మాకును మీకును మధ్య మహా అగాధము ఉంచబడి ఉంది అని ధనవంతుడితో చెప్పాడు. అప్పుడు ధనవంతుడు, అయితే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారు కూడా నాలాగానే జీవిస్తూ ఉన్నారు. కాబట్టి వారు ఈ వేదనకరమైన స్థలానికి రాకుండా వారికి సాక్ష్యం చెప్పడానికి నా తండ్రి ఇంటికి దయచేసి లాజరును పంపమని వేడుకుంటున్నాను అన్నాడు. అప్పుడు అబ్రహాము, వారి వద్ద మోషే ఇంకా ఇతర ప్రవక్తలు ఉన్నారు కదా, నీ సహోదరులు వారి మాటలు వింటే సరిపోతుంది అని చెప్పాడు. అప్పుడు ధనవంతుడు, తండ్రివైన అబ్రహామా, దయచేసి అలా అనవద్దు. మృతులలో నుండి ఒకడు నా సహోదరుల వద్దకు వెళితే అతనిని చూసి అతను చెప్పిన మాటలు విని వారు ఖచ్చితంగా మారు మనసు పొందుతారు అని అబ్రహాముతో చెప్పాడు. అప్పుడు అబ్రహాము, మోషే మరియు ఇతర ప్రవక్తలు చెప్పిన మాటలు విని వారు మారు మనసును పొందకపోతే మృతులలో నుండి ఒకడు లేచినా కూడా వారు నమ్మరు అని ధనవంతునితో చెప్పాడు. ఇది యేసుప్రభు వారే స్వయంగా మనకు చెప్పిన ఒక గొప్ప ఉపమానం. ఇప్పుడు ఈ లోకంలో మనం కూడా మనం ఇష్టం వచ్చినట్లుగా హాయిగా సుఖంగా బ్రతుకుతున్నాం. మన వద్ద కూడా ఎంతోమంది పేదవారు ఉన్నా వారికి కనీసం కొంచెం కూడా సహాయం చేయం. అంతవరకు ఎందుకు, మనలో కొందరు వారి కన్న తల్లిదండ్రులకే భోజనం పెట్టని వారు ఉన్నారు. ఇలాంటి వారంతా నరకానికి వెళ్ళిపోతారు అని ఈ ఉపమానం మనకు తెలియజేస్తుంది. ఇలాంటి వారంతా యేసుప్రభు వారు చెప్పిన ఈ ఉపమానాన్ని చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఈ కథ చాలాసార్లు విన్నాం అని తేలికగా తీసుకోకండి. ఇది కేవలం ఒక ఉపమానం కాదు, మనకు హెచ్చరిక. మనతో ఉన్న దేవుని సేవకులు దేవుని వాక్యం చెప్తూ ఉంటే వారి మాటలను విని విననట్లుగా వదిలేస్తున్నాం. కానీ దేవుని మాటలను మనం జాగ్రత్తగా విని అర్థం చేసుకొని దేవుని వాక్యం ప్రకారం జీవిస్తే మనకు ఆ ధనవంతునికి వచ్చినటువంటి కష్టం రాదు. మనం కూడా లాజరు వలె దేవుని వద్ద హాయిగా జీవించవచ్చు అని మనం గమనించాలి. దయచేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తెలియచేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.